మిత్రమా రాజు అనగా సబడి అనగా బంధు పెట్టి ఈ సమయంలో మా ఇంటికి రగరగా చేరుకున్నాడు. రాజు నన్ను రమ్మని పిలిచాడట. కారణమేమిటో అడిగి తెలుసుకుంటాను.
సరే తెలుసుకో దగ్గరకు వద్ద.
చిన్న చిన్నంగా మెల్ల మెల్లంగా రాజు నందకే రావచ్చేదా.
చిన్న చిన్నగా మెల్ల మెల్లగా
వందనాలా ప్రాణనాథ రాధా మనకే వందనాలా.
చల్లగా ఉండండి.
వందనాల ప్రాణనాథ పాదములకే వందనాలు.
ఎందుకొరకై పిలిచినావో ఏమి అడుగా దలసినావో
ఎందుకొరకై పిలిచినావో ఏమి
పడుగా తలసినావో
చెప్పరాదా ప్రాణనాథ,
ప్రాణనాథ.
చెప్పవయ్యా నా మనోహరా. సభ లక్షల జనములో మాట్లాడి రగరగా ఇంటికొచ్చావు.
అవను ఆహా
వచ్చిన పని ఏమిటి వివరించండి స్వామి.
అవును. సతీయ చంద్రారేఖ దేవి, నిన్ను పిలిచిన సంగతి నేను వచ్చినా రాకటా పైన పోవడము నీతో చెప్పుట కాంత చంద్రారేఖ దేవి.
అవును, అవునయ్యా,
అయినా మనకు బతుకు ప్రాకమనగా సొమ్ము సంబంధము చాలా ఉన్నది.
బాగున్నది.
కొడుకులు లేక కొంత బాధపడ్డామండి, బిడ్డ లేక చాలా కష్టపడ్డాము కాంత చంద్రారేఖ.
అవును కదా, అవునయ్యా,
ఈ గొడ్డు పిల్లలు కొన్నేళ్ళ బతికి కాంత మనము చనిపోతే ఆ యొక్క చనిపోయిన కాంత ఆమగింజంతో బంగారం ఎట్టరాదు కాంత.
బ్రతికినా రాదు రాదు.
మరి మనము గొడ్డు వాళ్ళమైనా కూడా సంతు లేకున్నా కానీ గొడ్డు వాళ్ళమైనా కానీ మనకు మంచి పేరు రావాలని
అవును, ఎలా
సతీ ఎలా మంచి పేరు అంటాను? దాన కంక్రము కట్టుకొని దానమేలా పంచెదా,
పంచదా ధర్మమేలా పంచదా
దాన కంక్రము కట్టుకొని దానమేలా పంచెదా,
ధర్మ గంగా దాటుకొని ధర్మమేలా పంచదా.
దాన ధర్మము నేను పంచెదా. ఓ చంద్రారేఖ.
దాన ధర్మము నేను పంచదా.
ఓ చంద్రరేఖ. స్వామి,
చంద్రారేఖ, నేను ఈ రోజు సక్షాన్ని నమ్ముకుంటా పులేంద్ర మహారాజుని దానికి అగ్రం కట్టుకొని నువ్వు నేను నోటి మాట తప్పకుండా సేతి భక్తి పరవకుంటాను.
అవను. అవను. అవను.
కోరిన హాస్తవా ఇంటిలో లేదనుకుంటా ఈ ప్రపంచానికి యావులు గొర్రెలు మేకలు బరులు ఎండి బంగారము దానమో దానమని అందరికి పంచిస్తా కాంత. ఇదే నా మనవి.
నే మధ్యలో కోరిక చెప్పావు నాథా.
అవను.
సత్యమును నమ్మిన వారు ఆ అలనాడైన మనగా శ్రీయాల మహారాజు సత్యమును
అవను.
నమ్ముకొని కొడుకును మనిగా కోసి కూర వండి శిరస్సు వండగా సోర్మ మందుగా తీసి ఆ త్రిమూర్తులకైనా మరి త్రిమూర్తికైనా పార్వతీ పరమేశ్వరుడికి వడ్డించలేదా?
ఆహా. ఆ. ఆ. ఆ.
అవను.
అంతటి సత్యమంతుడు శ్రీయాల రాజుకైనా ఎలాంటి కష్టం వచ్చాదో నీకు తెలియదా స్వామి?
అవను.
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 హరిచంద్రుడైనా సత్యము నమ్ముకొని దానమునగా విశ్వామిత్రుడు చేయబట్టి దానమునగా విచ్చి మాతంగి కన్యల చేత మాతండి కష్టము పడి వారికి మేడలు ఒప్పచెప్పి తను మనగా అడవి వనవాసంలోకి వెళ్ళి కాశీపురి పట్టము లోపల తన భార్యను సంతలో పెట్టి అమ్మి తను కూడా అమ్మి తను కూడా అమ్ముడు ఓవి చివరికి లోహితరాజును పాము కాటించి చివరికి ఆ దేవుళ్ళు మనకి వాళ్ళని కలపలేదా?
ఆ. ఆహా.
అతడి ఇన్నాళ్ళైన సుఖముగా బతికాడు. అతడు ఉన్నన్ని రోజులు కష్టమే కదనాథ.
అవను.
ఆడి తప్పని పంచపాండవులు దీనుడు రణచూరులైన ధర్మరాజు భీముడు అర్జునుడు నకులుడు సహదేవుడైన ఆడి తప్పని మాద్రికి జన్మించిన వాళ్ళిద్దరూ నకుల సహదేవులు, కుంతికి జన్మించిన వారు అనే ధర్మరాజు అర్జునుడు భీముడు అయినా అంత సత్యవంతుడు.
ఆహా. ఆ. ఆహా. అవను. ఆహా.
ఆ ధర్మరాజు ఆ యుగములో ఉండేపటికనే ఆ యుగము అందాకమనే జీవించి బతికాది నాదా.
ఆ. అవను.
అంతదండి వారికి దూదమాటలు ఓడించి ధర్మరాజు చాటుగా విలిచి ఓడించి అతన్ని మనగా 12 సంవత్సరములు వనవాసము ఒక ఏడు అజ్ఞాతవాసము చేయలేదా?
ఆహా. అవను. అవను.
అంత సత్యవంతుడికి అలాంటి బాధలు వచ్చారు.
ఆహా.
బల్లాన రాజుకు బల చక్రవర్తికి నాథా ప్రాణేశ్వర ఆడు తప్పని రాజులు మనందరూ ఉన్నారు.
అవను.
కానీ అలాంటి వాళ్లకు కష్టాలే గాని ఏనాడైనా వాళ్లకు సుఖం వచ్చాదా?
ఆహా. అవను.
వలదయ్య నా ప్రాణనాద, వలదయ్య నా ప్రాణనాద, ధనమన్నా మాట మరవు, వలదయ్య నా ప్రాణనాద.
అయ్యా
వలదయ్య నా దేవుడటులా రాసినాడో మనకు,
దేవుడులా రాసినాడో మనకు,
దేవుడటులా రాసినాడో మనకు,
దేవుడులా రాసినాడో మనకు,
వలదయ్య నా ప్రాణనాదా సత్యమన్నా మాట వలదా.
ఏమన్నా మాట వలదా.
సత్యవంతులకు చాలా కష్టాలు.
అవను
అవు సత్యవంతులకు ఈ భూమి పైన ఉన్నన్ని రోజులు సుఖాలు, కానీ వాళ్ళు మరణించినాక ఉంటాది కష్టమని వాళ్ళకు తెలియదు పాపము.
అవను
భూమి మీద ఉన్నన్ని రోజులు సుఖము పొందిన వారికి మరణించినాక ఉంటాది కష్టము.
అవను
భూమి మీద ఉన్నంతసేపు కష్టం పడ్డ వారికైనా మరణించినాక ఉంటాది సుఖము.
అవను
ఈ రెండు తెలియని మానవులు ఎద్దునాది, గొడ్డునాది, యసమునాది, వీరులు నా ఒంట్లో బలమున్నది, కంటిలో చూపు ఉన్నదని ఎందరో విర్రవీగుతారు. గాని రావగా ఏమి తెచ్చుకోలేదని వాళ్ళకు తెలుసు, పోవగా ఏమి కొంచబోలేమని తెలుసు.
అవను అవను
తెలిసి వనిగా వాళ్ళు వ్యర్థులైతున్నారయ్యా.
అందుకే తెలిసి మేము రోజు రెండు 90 తాగుతున్నామమ్మా.
అయ్యా, ఈనాటి వనిగా రోజున
తెలిసి కాబట్టి.
ఆహా.
ధర్మం మర్చండి వలదు.
చంద్రారేఖ, నాలోన మాట ఈరోజు నా నోటి శబ్దం సక్షమని మాట వచ్చాది.
అవునయ్యా.
నా అంగానికి నా నోటికి సక్షమని మాట వచ్చాది. నీ ప్రాణం పోయేదాకా నా ప్రాణాలు పోయేదాకా మనం కష్టాలు రాని సుఖమే రాని చివరికి మన ప్రాణాలేవి భూదేవుల పైన పోని అద్దువన్నా నేను కట్టేదాను కాదన్నా తను మంచేదానా.
అవను
కదన్నా కదన్నా బామా
అద్దువన్నా నేను మంచేదానా కాదన్నా తను మంచేదానా.
రామ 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 రామ.
వినలేదు నీ మాట కాంత బాలలో నా చంద్రరేఖ.
రామయ్య రామ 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 రాఘవ రామ రామ.
హద్దు అన్నా కాదన్నా సక్షణ నమ్ముకుంటాను. ఈ లోకానికి మేలుగా ఉందో మనం ఇద్దరం కలిసి.
మరి ఒక్క మాట, లక్షల జనములో చేతి భక్తి మరవవు, నోటి మాట తప్పవు, సత్యములు అని విడిచి క్షణమైనా నువ్వు ఉండేవాడవు కాదు.
అవను అవను ఉండేవాడు కాదు.
నేను తప్పినా నువ్వు తప్పినట్టు, నువ్వు తప్పినా నేను తప్పినట్టే అని నాతో వివరించావు నాగా.
అవను ఆహా
లక్షల జనములో ఎండి అడిగిన వారికి వెండి, బంగారం అనే వారికి బంగారము, వస్త్రం అడిగిన వారికి వస్త్రము, అన్నం అడిగిన వారికి అన్నము, భూమి అడిగిన వారికి భూమి, ఏది అడిగిన వారికి అదే ధర్మం చేస్తావు.
అవను చేస్తాను.
అంతలో ఒక కులదోయుడు నీచుడు వచ్చి, అయ్యా పులియేంద్ర మహారాజా, నీ భార్య అందముగా ఉన్నది అని నన్ను కోరుతాడు. నన్ను కోరితే అతనికి ఇస్తావా నా?
అదేనా నీ బాధ చంద్రారేఖ? ఈ సభలో కూడా బతుకు రాగు పంచిపెట్టగా తిండి చేత కండలు వేసి మన అహంకారం లాగొచ్చి, ఓ పులేంద్ర మహారాజా, నీ సతి చంద్రారేఖ అందముగా ఉన్నది, నాతో తోలు అంటేను కట్టింది కంకణము, నమ్మింది సత్యం కాంత, నిన్ను గోరు నిన్నే విత్తరాహమా, నన్ను గోరు నేను పోయేదాను.